జేఈఈ అడ్వాన్స్డ్ 2024 ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఒక వార్త దుమారం రేపింది. అదేంటంటే 50,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఒక భారీ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్కి రాబోతుందా, లేదా ఆ ప్రాజెక్టును సాధించేటువంటి రేసులో ఆంధ్రప్రదేశ్ ముందుందా అనేటువంటి చర్చ. భారత్ పెట్రోలియంకి సంబంధించినటువంటి ఒక భారీ రిఫైనరీని దేశంలో ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీన్ని ఎలాగైనా కానీ రాష్ట్రానికి రాబట్టుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ఈ సమాచారం సారాంశం. అసలు ఈ రిఫైనరీస్ వస్తే వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి? నిజంగానే 50,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం ఉందా? భారత్ పెట్రోలియంకి సంబంధించి ఎక్కడెక్కడ రిఫైనరీలు ఉన్నాయి, వాటి నుంచి వస్తున్నటువంటి ప్రయోజనాలు ఏంటి? ముఖ్యంగా విశాఖ కేంద్రంగా HPCL అంటే హిందుస్థాన్ పెట్రోలియంకి సంబంధించినటువంటి భారీ రిఫైనరీ ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ ఉంది. దీంతోపాటు ONGCకి సంబంధించినటువంటి రిఫైనరీస్ కూడా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నాయి. సో వీటికంటే భిన్నంగా భారత్ పెట్రోలియం తీసుకురాబోయేటువంటి రిఫైనరీ భిన్నమైందా కాదా, అలానే రాష్ట్రానికి రావడానికి ఎంతవరకు అవకాశాలు ఉన్నాయి, ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. భారత్ పెట్రోలియం అనగానే ఒక భారీ పెట్రోలియం సంస్థకు సంబంధించినటువంటి అంశం మన దృష్టిలో మెదులుతుంది. మనకు తెలిసినటువంటి అనేక పెట్రోలియం సంస్థల్లో ప్రముఖమైనటువంటి సంస్థ భారత్ పెట్రోలియం సంస్థ, అలానే ఇండియన్ ఆయిల్, హిందుస్థాన్ పెట్రోలియం, ఈ మూడు సంస్థలు కూడా మన దేశంలో అత్యంత భారీ సంస్థలుగా గుర్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే ఈ సంస్థకు సంబంధించినటువంటి ఒక చర్చ ఏంటంటే 50,000 కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఈ సంస్థ పెడుతూ ఒక కొత్త రిఫైనరీని దేశంలో ఏర్పాటు చేయాలని ప్రయత్నాలు చేస్తుంది. ఆ ప్రయత్నాల్లో భాగంగానే ఆంధ్రప్రదేశ్ పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. ఇప్పటికే మన దేశంలో భారత పెట్రోలియంకి సంబంధించినటువంటి సంస్థలు ఏమేమి ఉన్నాయి, అలానే వాటికి సంబంధించినటువంటి రిఫైనరీస్ ఏంటంటే ఒకసారి ఆ డేటా చూద్దాం. ఇందులో చూస్తే మనకి మూడు కంపెనీలు ఇప్పటికే కనిపిస్తున్నాయి. ఒకటి బీనా రిఫైనరీ, ఇంకోటి ముంబై రిఫైనరీ, ఇంకోటి కొచ్చి రిఫైనరీ. అంటే ఇవి మూడు కూడా దేశంలోని మూడు ప్రాంతాల్లో, అది కూడా మూడు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సంస్థలు. వాటికి ఉన్నటువంటి కెపాసిటీస్ అవన్నీ కూడా ఇందులో ఎక్స్ప్లెయిన్ చేసింది భారత పెట్రోలియంకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్. అదేవిధంగా ఇది దేశానికి సంబంధించినటువంటి పెట్రోలియం శాఖకి సంబంధించిన అధికారిక వెబ్సైట్. ఇందులో కనుక మనం డీటెయిల్స్ చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. భారత పెట్రోలియంకి సంబంధించినటువంటి డేటాను చూస్తే మహారత్న కంపెనీ, పబ్లిక్ సెక్టార్ యూనిట్స్లో మహారత్న కంపెనీల్లో ఒకటిగా భారత్ పెట్రోలియంని గుర్తించింది కేంద్ర ప్రభుత్వం. కారణం ఏంటంటే అది చేసేటువంటి వ్యాపారం సైజు కానీ, వచ్చేటువంటి లాభాలు కానీ, టర్నోవర్లు కానీ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక భారీ సంస్థగా దీన్ని గుర్తించింది, మహారత్న కంపెనీల్లో ఒకటిగా గుర్తించింది. అలానే దీనికి సంబంధించి ముంబై, కోచి, అలానే బీనా మూడు చోట్ల ఈ రిఫైనరీస్ ఉన్నాయి. దీనికి సంబంధించిన డేటాను కూడా ఒకసారి విశ్లేషిద్దాం. అయితే మొత్తంగా ఈ రిఫైనరీ వస్తే 12 మిలియన్ల మెట్రిక్ టన్నులకి సంబంధించినటువంటి సామర్థ్యంతో ఏర్పాటు చేయాలని భావిస్తుంది భారత్ పెట్రోలియం సంస్థ. ఇప్పటివరకు ఈ సంస్థకు ఉన్నటువంటి రిఫైనరీల పరిస్థితి ఏంటో కూడా ఒక్కసారి పరిశీలిద్దాం. ఇది భారత్ పెట్రోలియం కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెట్రోలియం సంస్థలకు సంబంధించినటువంటి మ్యాప్, ఎక్కడెక్కడ రిఫైనరీలు ఉన్నాయనేటువంటి విషయాన్ని తెలియజేసేటువంటి మ్యాప్. దీన్ని ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేస్తే ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రిఫైనరీ HPCL, అది కూడా విశాఖ తీరంలో ఉన్నటువంటి HPCL 8.3 metric టన్నుల సామర్థ్యం, మిలియన్ మెట్రిక్ టన్నుల సామర్థ్యం ఏడాదికి ఉన్నటువంటి సంస్థ ఇది. దాని తర్వాత చూస్తే ONGCకి సంబంధించి తాటిపాక దగ్గర ఏర్పాటు చేసినటువంటి రిఫైనరీ, ఇది 0.1 మిలియన్ మెట్రిక్ టన్నులకి సామర్థ్యం సంబంధించినటువంటి సంస్థ. ఇక భారత్ పెట్రోలియంకి సంబంధించినటువంటి సంస్థలను ఒకసారి పరిశీలిద్దాం. ఇది ముంబైలో ఉన్నటువంటిది 12 mm అంటే 12 మిలియన్ మెట్రిక్ టన్స్కి సంబంధించినటువంటి కెపాసిటీ ఉన్న సంస్థ ఇది. అలానే కొచ్చిలో 15.5 మిలియన్ మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగినటువంటి రిఫైనరీ ఇప్పటికే నిర్వహిస్తుంది భారత్ పెట్రోలియం. అలానే బీనాలో, మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి బీనాలో 6 మిలియన్ మెట్రిక్ టన్నుల సామర్థ్యం కెపాసిటీ ఉన్నటువంటి సంస్థని భారత్ పెట్రోలియం నిర్వహిస్తుంది. దేశవ్యాప్తంగా ఈ 3 చోట్ల మాత్రమే భారత్ పెట్రోలియం ఇది ఫస్ట్ ముంబైలో అంటే మహారాష్ట్రలో ఉంది, రెండోది కోచిలో ఉంది అంటే కేరళ రాష్ట్రంలో ఉంది, మూడవది మధ్యప్రదేశ్లో ఉంది. ఇది బీనా అనేది ఇది కూడా భారత్ పెట్రోలియం ప్లస్ ఓమన్కి సంబంధించినటువంటి సంస్థలో టైఅప్గా భాగంగా ఈ రిఫైనరీని ఏర్పాటు చేసింది. ఈ 3 రిఫైనరీలు భారత్ పెట్రోలియంకి సంబంధించి మన దేశంలో ఉన్నటువంటి రిఫైనరీలు. ఇప్పుడు నాలుగవ రిఫైనరీని 12 మిలియన్ మెట్రో టన్నుల సామర్థ్యంతో ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతో ఉంది భారత్ పెట్రోలియం. దీనికోసం 50,000 కోట్ల రూపాయలు 50,000 కోట్ల రూపాయల్ని ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. కనీసం 5 సంవత్సరాల్లో ఈ పెట్టుబడులన్నీ పెట్టేటువంటి ప్రయత్నాలు చేసే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి అనుకూలంగా ఉన్నటువంటి రాష్ట్రం పైన అన్వేషణ జరుపుతోంది BPCL. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ని ఒక స్పెషల్ షార్ట్ లిస్టెడ్ జాబితాలో వచ్చినటువంటి రాష్ట్రంగా ఏపీ, ఎందుకంటే మొత్తం 3 రాష్ట్రాల పేర్లు వినిపిస్తున్నాయి. ఏపీ ఒకటి, గుజరాత్ ఒకటి, అలానే మూడోది యూపీ. ఈ 3 రాష్ట్రాల్లో ఎక్కడైనా కానీ పెట్టేటువంటి అవకాశం ఉంది. షార్ట్ లిస్ట్ చేసినటువంటి జాబితాలో ఈ 3 రాష్ట్రాలకి సంబంధించిన జాబితానే కనిపిస్తుంది. దీనిపైన BPCL అధికారులు చెబుతున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అంచనా ఏంటంటే, దీనికి సంబంధించి నిర్మాణానికి సంబంధించి కనుక క్లియర్ చేయాలి, ఫైనల్ డెసిషన్ తీసుకోవాలంటే కనుక కొన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు అందించబోయేటువంటి సహకారాన్ని దృష్టిలో పెట్టుకుని ముందడుగు వేయాలని ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఇప్పటివరకు పశ్చిమ తీరంలో, భారతదేశానికి పశ్చిమ తీరం అలానే తూర్పు తీరం కూడా చాలా ముఖ్యమైనటువంటి పశ్చిమ తీరంలో ఇప్పటికే 2 రిఫైనరీలు ఉన్నాయి. సెంట్రల్ ఇండియాలో మూడో రిఫైనరీ నడుపుతున్నటువంటి నేపథ్యంలో బీపీసీఎల్ ప్రాధాన్యం తూర్పు తీరంగా కనిపిస్తుంది. ఈ తూర్పు తీరంలో కూడా మధ్యస్థంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ బెల్ట్ని ప్రధాన ఎంపిక చేసుకునేటువంటి అవకాశాలను కూడా పరిశీలిస్తున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ అంశం తెలిసిన వెంటనే కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదించాలనేటువంటి నిర్ణయానికి వచ్చింది. అలానే సీఎంగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే చంద్రబాబు నాయుడు సంబంధిత అధికారులకి మౌఖికంగా ఆదేశాలు జారీ చేశారు. ఇతర రాష్ట్రాల్లో ఎటువంటి విధానాల్ని అవలంబించారో పరిశీలించడం ద్వారా, ఎందుకంటే మధ్యప్రదేశ్లో ఇక్కడ రిఫైనరీ పెట్టేటువంటి సందర్భంలో చాలా రాయితీల్ని అక్కడి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఆ రాయితీలు ఇవ్వడం వలన ముఖ్యంగా 15 సంవత్సరాల పాటు జీఎస్టీ మినహాయింపుల పైన నిర్ణయం తీసుకుంది మధ్యప్రదేశ్ ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే మూడో రిఫైనరీని మధ్యప్రదేశ్లో ఏర్పాటు చేశారు. సో అదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవ్వగలిగినటువంటి రాయితీలు, ఈ పరిశ్రమ వస్తే కనుక వేల ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. భారీ సంఖ్యలో పెట్టుబడులు రాష్ట్రానికి తరలి వస్తాయి. పైగా రాబోయేటువంటి పెట్రో అవసరాలకి, ముఖ్యంగా పెట్రో రిఫైనరీస్లో కేవలం పెట్రోల్ మాత్రమే కాదు, దాని అనుబంధ పదార్థాలను కూడా తయారు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ అనుబంధ ఉత్పత్తుల ద్వారానే ఎక్కువ రాబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కిరోసిన్ లాంటివి కానీ, గ్యాస్ లాంటివి కానీ అనేక రకాల ఉప ఉత్పత్తుల్ని తయారు చేసేటువంటి అవకాశాలు రిఫైనరీస్లో ఉంటాయి. కాబట్టి ఇది భారీ ప్రాజెక్టు రాష్ట్రానికి అయ్యేటువంటి అవకాశం ఉంది. దీనిపైన ఎటువంటి జాప్యం చేయకుండా కేంద్ర ప్రభుత్వంతో కూడా అవసరమైన రెండు మార్గాల్ని, ద్విముఖ వ్యూహాన్ని అనుసరించాలని చంద్రబాబు నాయుడు ఆదేశించినట్టుగా తెలుస్తుంది. మొదటి అంశం ప్రకారం చూస్తే కనుక ఈ రిఫైనరీస్ అంటే ఇందులో ఉన్నటువంటి కీలకమైనటువంటి డైరెక్టర్స్తో, ముఖ్యంగా ఈ సంస్థకు సంబంధించి బీపీసీఎల్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అధికారులతో భేటీలు జరపడానికి కావాల్సినటువంటి ప్రణాళికలను సిద్ధం చేసుకోవాల్సిందిగా అధికారులు సూచించారు. దాంతోపాటు రాష్ట్రం ఆఫర్ చేయబోయేటువంటి అంశాలని ప్రస్తావిస్తూ ఏ ఏ అంశాల ఆధారంగా పరిశ్రమను ఇక్కడికి తీసుకురావచ్చు అనేటువంటి విషయం పైన అధ్యయనం చేయాల్సిందిగా సూచించారు. మరొకటి, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెట్రోలియం శాఖ, దీనిలో ఇది ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఇన్ఫ్లుయెన్స్ కూడా పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి ఈ ప్రాజెక్టు వచ్చే విధంగా, ఎందుకంటే విభజన సందర్భంలో రాష్ట్రానికి కొన్ని హామీలు ఇచ్చారు. భారీ పెట్రోకెమికల్ అండ్ రిఫైనరీ ప్రాజెక్టుల్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేస్తామనేటువంటి మాటని చట్టపరంగానే ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ అంశాలన్నింటినీ మేళవిస్తూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యంగా కోస్టల్ బెల్ట్లో విశాఖ నుంచి కాకినాడ వరకు లేదా నెల్లూరు నుంచి చెన్నై తీరం వరకు ఉన్నటువంటి ప్రాంతాలు అనువైన ప్రదేశాలుగా, రిఫైనరీ సంస్థలకు సంబంధించినటువంటి అనువైన ప్రదేశాలుగా ప్రతిపాదిస్తున్నటువంటి పరిస్థితి గతంలో కూడా ఉంది. సో ఇదే తరహాలో ఆంధ్రప్రదేశ్కి ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చే విధంగా ప్రయత్నాలు చేయాలని అధికారులకి చంద్రబాబు నాయుడు సూచించినట్టుగా సమాచారం. దేశవ్యాప్తంగా ఇప్పుడు ఉన్నటువంటి రిఫైనరీస్ ప్రకారం చూస్తే, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రిఫైనరీస్ లెక్క ప్రకారం చూసినా కానీ, ఒకవేళ ఈ పెట్రోకెమికల్ కారిడార్ కనుక వస్తే, ఈ ప్రాజెక్ట్ కనుక పెట్రోకెమికల్ కారిడార్లో భాగంగా కనుక వస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్నటువంటి రిఫైనరీస్ కంటే భారీ సామర్థ్యం కలిగింది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి రిఫైనరీస్లో 8.3 మిలియన్ టన్స్, అంటే 8.3 మిలియన్ మెగా టన్స్ సామర్థ్యం ఉన్నటువంటి హెచ్పిసిఎల్ మాత్రమే ఆంధ్రప్రదేశ్లో భారీ పరిశ్రమగా గుర్తింపు పొందుతుంది. దీనికంటే దీన్ని మించినటువంటి సామర్థ్యం, ఎందుకంటే ఇప్పుడు 12 మిలియన్ మెగా టన్స్ సామర్థ్యం ఉన్నటువంటి బీపీసీఎల్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఇక్కడికి వస్తుంది కాబట్టి, అంటే 1,20,00,000 మెగా టన్నుల సామర్థ్యం కలిగినటువంటి రిఫైనరీస్ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఈ పరిశ్రమను ఎట్టి పరిస్థితిలో చేజార్చుకోవద్దు అని ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేసినట్టుగా తెలుస్తుంది. ప్రమాణ స్వీకారం చేసినటువంటి తొలి రోజుల్లోనే ఈ ప్రాజెక్టును కనుక ఆంధ్రప్రదేశ్కి తీసుకురాగలిగితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక భారీ విజయాన్ని నమోదు చేసినట్టుగా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ పరిశ్రమని దాన్ని అనుసరించి వచ్చేటువంటి ఉప పరిశ్రమలతో సహా చూస్తే కనుక ఒక వ్యాపార సామ్రాజ్యం, అంటే ఒక భారీ పట్టణ నిర్మాణానికి అవసరమైన అన్ని వ్యవస్థలు వస్తాయి. ఎందుకంటే హైదరాబాద్ చుట్టుపక్కల కానీ, అలానే విశాఖలో ఏర్పాటైనటువంటి భారీ పరిశ్రమల నుంచి కానీ భారీ టౌన్షిప్లు అక్కడ డెవలప్ అయినటువంటి పరిస్థితి ఉంది. అంటే బిహెచ్ఎల్ లాంటివి, ఆల్విన్ లాంటివి, అనేక ఈసీఐఎల్ లాంటివి అనేక సంస్థలకు సంబంధించినటువంటి టౌన్షిప్లని మనం చూసాం. అదే తరహాలో మరొకసారి బీపీసీఎల్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ వస్తే ఒక భారీ టౌన్షిప్ ఏర్పాటుకు కూడా మార్గం సుగమం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ పరిశ్రమను ఎట్టి పరిస్థితిలో చేజార్చుకోకుండా చూడాల్సిన అవసరం ఉందని ప్రభుత్వం భావిస్తుంది. 50,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ రాబోయేటువంటి 5 ఏళ్లలో కేవలం ఈ ఒక్క పరిశ్రమ పైన పెట్టేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇది రాష్ట్రంలో ఆర్థిక అభివృద్ధి కూడా దోహదపడేటువంటి అంశం కాబోతుందని అంచనా వేస్తున్నారు. సింగిల్ విండో విధానంలో పారిశ్రామిక విధానాన్ని ఒకసారి సమీక్షించడం ద్వారా రాయితీల విషయంలో కానీ, బీపీసీఎల్కి ఇవ్వగలిగేటువంటి ఇతర రాష్ట్రాలతో పోల్చితే ఇవ్వగలిగేటువంటి ఆకర్షణీయమైనటువంటి రాయితీల పైన ప్రధానంగా ఫోకస్ పెట్టాలని ముఖ్యమంత్రి సూచించినట్టుగా సమాచారం ఉంది. దీనిపైన ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో, ఆంధ్రప్రదేశ్ కోరిక ఎంతవరకు
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.